హలో, ఈరోజు చిమా ఇంకా గొల్లబామ కథ చూసేద్దాం. ఒక పొలంలో చిమా గొల్లబామ చాలా మంచి ఫ్రెండ్స్గా ఉండేటివి. అది ఎండాకాలం అవడం వల్ల అవి హ్యాపీగా బయట తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేటివి. అలాగే గొల్లబామ పాటలు పాడుతూ తనతో ఉన్న తన ఫ్రెండ్స్ని కూడా ఎక్కువగా నవ్విస్తూ ఉండేది. ఇలా కాలం గడుస్తూ ఉన్నప్పుడు చిమా, మనం ఇప్పుడు ఫుడ్ సేవ్ చేసుకోకపోతే తర్వాత వర్షాకాలంలో ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి అది ఫుడ్ని సేవ్ చేసుకుంటూ ఉంటుంది. అక్కడికి వచ్చిన గొల్లబామ, ఎందుకు ఇలా ఫుడ్ని సేవ్ చేసుకుంటున్నావు, హ్యాపీగా ఈ సమ్మర్ని ఎంజాయ్ చెయ్యి అంటుంది. దానికి చిమా, నువ్వు కూడా వచ్చి ఫుడ్ని సేవ్ చేసుకో, లేకపోతే మనం వర్షాకాలంలో బయటికి రాలేక మనకు ఫుడ్ దొరకదు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్తుంది. అయినా గొల్లబామ, నాకు ఏం నీ సలహాలు వద్దులే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నేను ఇలానే ఎంజాయ్ చేస్తూ ఉంటాను సమ్మర్లో అని చెప్తుంది. సరేనని చిమా అది అంతా పట్టించుకోకుండా ఆహారాన్ని సేవ్ చేసుకోవడానికి తన ప్రయత్నం తను చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. గొల్లబామ మాత్రం ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని సేవ్ చేసుకోకుండా ఉంటుంది. ఇలా గడిచిపోతున్న టైంలో వర్షాకాలం రానే వస్తుంది. గొల్లబామ తన ఇంట్లోనే ఉండిపోతుంది. తనకి చాలా ఆకలి వేస్తుంది. తన దగ్గర ఉన్న ఫుడ్ అంతా అయిపోతుంది. అలా రోజులు గడిచిపోతున్న కొద్దీ తన దగ్గర ఫుడ్ అయిపోయిన తర్వాత ఆకలికి తట్టుకోలేక బయటకు వెళ్ళి ఎవరినైనా హెల్ప్ అడుగుదామని చెప్పి అనుకొని తన ఫ్రెండ్ అయిన చిమా ఇంటికి వెళ్తుంది. వెళ్ళి చీమతో, నాకు ఆకలి వేస్తుంది, ప్లీజ్ కొంచెం ఆహారం ఇస్తావా అంటుంది. అప్పుడు చిమా, లేదు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, నేను నీకు ఏ ఫుడ్ ఇవ్వను అని చెప్తుంది. కానీ గొల్లబామ చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. చిమా, సరే నా కోసం నువ్వు ఒక పాట పాడి వినిపించు, నేను నీకు ఫుడ్ ఇస్తాను అంటుంది. దానికి గొల్లబామ సరే అని చెప్పి పాట పాడి వినిపిస్తుంది. చిమా సరే అని చెప్పి లోపలికి రా, నేను నీకు ఫుడ్ పెడతాను అని చెప్పి గొల్లబామని లోపలికి తీసుకొని వెళ్తుంది.
Confidence.
అప్పుడు గొల్లబామకి చిమా కొంచెం ఫుడ్ ఇస్తుంది.
Q All the damn planet Espar is glass.
అలా వర్షాకాలం అయిపోయేంత వరకు కూడా చిమా గొల్లబామ ఒకటే దగ్గర ఉంటాయి.
Confidence. Q All the damn planet Espar is glass.
అప్పుడు గొల్లబామకి అర్థమవుతుంది, మనం ఉన్న రోజులు ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేయకుండా రేపటి గురించి కూడా కొంచెం ఆలోచించుకోవాలి అని చెప్పి. అంటే దీని అర్థం ఏంటంటే, ఈరోజు మనం బాగున్నాం ఓకే, కానీ రేపటి రోజు మనకు ఉంటే రేపటి రోజుకు కూడా మనకు ఫుడ్ కావాలి కదా. అందుకనే ఈ రోజు గురించే కాకుండా రేపటి గురించి కూడా ఆలోచించి మనం ఏం పని చేసినా కానీ అది రేపటికి కూడా ఉపయోగపడేలాగా చూసుకోవడమే ఈ కథ ఉద్దేశం. Thank you.